హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 18వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం శనివారం అండి. టైం వచ్చేసి 8 గంటల 49 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని అనంతపురం కియా మోటార్స్కి అయితే, కియా మోటార్స్ దగ్గరికి అయితే పంపుతున్నాను. అనంతపురం వాసులు ఈ కార్ని అయితే కొనుక్కోవడం జరిగింది. సాయి తేజ గారండి. ఈ కారు అమ్ముతే ఇప్పుడు ఇది మూడో కారు అండి సాయి తేజ గారికి మనం అమ్మటం. కారు చూసుకున్నట్లయితే Renault Fluence top end variant అండి. Automatic car, 4 air bags car అండి. కేవలం 37,000 కిలోమీటర్లు తిరిగింది. 2013 కారు, పెట్రోల్ కార్ అండి. ఈ కారుకి సిఎన్జి ఫిట్టింగ్ చేయించి పంపిస్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే first owner car, 2 keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా white colour car, non accident car అండి, ప్రీమియం కార్ అండి. ఈ కారు అప్పుడులో 13 నుంచి 15 లక్షల మధ్యలో ఉన్నట్టుంది. ఈ కార్ని నేను car cost, container charges, commission, NOC, rubbing polish చేసి 5 కలుపుకొని నేను అనంతపురం డెలివరీ ఇస్తున్నాను 3,45,000 రూపాయలకి. అక్షరాల 3,45,000 రూపాయలకైతే డెలివరీ అయితే ఇస్తున్నానండి. కారుకు సంబంధించినటువంటి సింగిల్ కీ, 2 కీస్ ఉన్నాయి. ఒక కీ వచ్చేసి పేపర్స్ వచ్చేసి కొరియర్ చేయడం అయితే జరిగింది. సింగిల్ కీ అయితే మన డ్రైవర్ అయినటువంటి నరేంద్రకి అయితే ఇస్తున్నాను. మనోడు తీసుకెళ్ళి పొద్దున ఆల్రెడీ క్రిస్టా విజయవాడ వాళ్ళకి ఇచ్చాను, అది మనోడే తీసుకెళ్ళిండు. గురుగాంలో కంటైనర్ ఎక్కించి మళ్ళీ వచ్చిండు, మళ్ళీ ఈ కార్ అయితే ఇస్తున్నానండి. నరేంద్రకి ఇస్తున్నాను. మనోడు మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి గురుగాం కంటైనర్లో ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే 18వ తారీఖు ఈ రోజు నుంచి 5 నుంచి 8 రోజుల మధ్యలో ఈ కారు మన అనంతపురం కియా మోటార్స్ కార్ అయితే ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి, చూడొచ్చు. రెనాల్ట్ Fluence LED lights కూడా అయితే వేపించడం జరిగిందండి ఈ కారుకి. కారు బయలుదేరే ముందు చూపిస్తాను ఆ ఎల్ఈడి లైట్స్ కూడా. ఈ కారుకి యాక్సరీస్ అయితే ఏం వేపించింది అయితే లేదు, ఇంజన్ ఆయిల్ మార్పించింది కూడా అయితే ఏం లేదండి. ఇంజన్ ఆయిల్ కూడా బాగుంది. టైర్స్ చూసుకున్నట్లయితే 4కి 4 దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలైవిల్స్, జనరల్ చెకప్ కూడా చేయించానండి. హెచ్డి రివర్స్ కెమెరా ఒకటి వేయించడం జరిగింది. అలాగే ప్రీమియం కార్ అండి, చూడొచ్చు. సెడాన్ కార్ అండి. Seat covers, leather seat covers 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయి. కేవలం 37,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, కంపెనీకి యూజ్ చేసినటువంటి కారు, అలాగే ఆటోమేటిక్ కార్ అండి. చూడొచ్చు. 3,45,000 రూపాయలకి car cost, container charges, commission అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తున్నాను. అలాగే ఈ కారు కూడా ఒంగోలు అయితే బయలుదేరుతుంది. మనోడు ఈ డ్రైవర్ తీసుకెళ్తున్నాడు ఈ కార్ని. ఇది వచ్చేసి 2,25,000కి అన్నీ కలుపుకొని car cost, container charges, commission, NOC అన్నీ కలుపుకొని 2,25,000 రూపాయలకి ఒంగోలు డెలివరీ ఇస్తున్నానండి. ఈ కార్ని చూసుకున్నట్లయితే రెండు కూడా అయితే బయలుదేరుతున్నాయి.
ఆ కారు కూడా ఎల్ఈడి లైట్స్ ఒకటి, రివర్స్ కెమెరా వేయించడం జరిగింది. ఫ్లూయెన్స్ చూడొచ్చు. ఇక్కడ నుంచి బటన్ నొక్కితేనే లైట్స్ అనేది ఆన్ అవుతున్నాయి. ఇది వచ్చేసి సాయి తేజ గారికి అనంతపురం అమ్మానండి. ఇది మనం సాయి తేజ గారికి మూడో కారు ఇవ్వటం. మన దగ్గర కార్లు నచ్చి మళ్ళీ మూడు కార్లు అయితే తీసుకోవటం జరిగింది. ఇది మూడో కారు అండి. రెండు కార్లు అయితే బయలుదేరుతున్నాయి ఈరోజు. పొద్దుటాల నుంచి నాన్ స్టాప్గా బిజీగా ఉన్నాను. ప్లస్ వీడియోలు తీసి తీసి ఛాతి మొత్తం ఒకటే నొప్పి, అటు ఇటు తిరగటం. ఈరోజు మొత్తం 4 కార్లు డెలివరీ ఉన్నాయి. రేపు ఒక 2, మొత్తం 6 కార్లు డెలివరీ ఉన్నాయి. చూడొచ్చండి, వైట్ లైట్లు వేయించాను. అప్పర్ డిప్పర్ మారు, అప్పర్ డిప్పర్ చూడొచ్చండి. ఎల్ఈడి లైట్స్ అయితే వేయించడం జరిగింది ఈ కారుకి. Okay bye, happy journey. నికాల్. Okay bye bye. రెండు కార్లు కూడా అయితే వెళ్ళిపోయాయండి. ఈ కారు 5 నుంచి 8 రోజుల మధ్యలో ఈ రెండు కార్లు కూడా వెళ్ళిపోతాయి. చూడొచ్చు, ఎల్ఈడి లైట్స్ వేయించాను. ఫుల్ ఫోక్సింగ్ అయితే వస్తాయండి. ఇక్కడ ఏదైనా సరే కొద్దిగా మంచి రేట్లలో దొరుకుతాయండి, హోల్సేల్ రేట్లలో. అదే ఒకవేళ మన దగ్గర వేయించుకోవాలంటే ఇక్కడ 20,000 అయ్యే బిల్లు అక్కడ 35,000 అయింది. ఇక్కడ 30,000 అయ్యే బిల్లు అక్కడ 50,000 కూడా అయిద్దండి. ఇది ఈనాటి వీడియో. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హ్యాపీ దీపావళి. అందరికీ బాయ్, జై హింద్.